Welcome to Jo Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 19. నువ్వు టిఫిన్ చేశావా అని అతిథిని అడిగింది. అతిథి కోపంగా, నాకు ఆకలిగా లేదు, లంచ్ నేను స్కూల్లోనే తింటాను, నువ్వు నీ మనవడు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని కోపంగా చెప్పి సోఫాలో ఉన్న తన బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్ళిపోయింది. మరోవైపు వరుణ్, రాహుల్ ఉదయాన్నే లేచి ఆదిత్య స్కూల్ దగ్గర తను రెంట్కి తీసుకున్న హౌస్ దగ్గరికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పక్కనే టిఫిన్ హోటల్ ఉండటంతో అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి ఆదిత్య స్కూల్కి ఒక 2 కిలోమీటర్ దూరంలో నుంచి, అంటే ఊరి స్టార్టింగ్ నుంచి రోడ్డు కన్స్ట్రక్షన్ పనులు స్టార్ట్ చేస్తున్నారు. వరుణ్ దేవమ్మ వాళ్ళ ఇంట్లో ఎందుకు ఫ్రెష్ కాలేదు అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం వరుణ్కి ఇష్టం లేదు. అలాగే దేవమ్మ వాళ్ళ ఇంట్లో కట్టెల పొయ్యి మీదే వేడి నీళ్లు పెట్టాలి. అదే తన రెంటుకి తీసుకున్న హౌస్లో ఆల్రెడీ వాటర్ హీటర్ ఉంది అని అక్కడ పనిచేసే అతను చెప్పడంతో అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యారు. వాళ్ళు కొంచెం ఉదయాన్నే లేచి అక్కడికి వెళ్ళడంతో ఆదిత్యాని చూడటం వరుణ్కి కుదరలేదు. వరుణ్ రోడ్డు కన్స్ట్రక్షన్ పనుల్లో బిజీ అయితే రాహుల్ బాబు అక్కడ కొంచెం దూరంలో ఒక చిన్న టెంట్ వేసుకొని టెంట్ కింద కుర్చీ వేసుకొని కూర్చొని ఆన్లైన్లో తన అపాయింట్మెంట్ తీసుకున్న పేషెంట్స్కి వీడియో కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక అతిథి స్కూల్కి వెళ్ళినా కూడా తన మనసు మొత్తం వరుణ్ మాటల చుట్టే తిరుగుతుంది. వరుణ్ అతిథి కళ్ళల్లోకి చూస్తూ, అతిథి పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, నాకు నువ్వు కావాలి, నీతో పాటు ఆదిత్య కావాలి అని అన్న వరుణ్ మాటలు పదే పదే గుర్తుకు వస్తుంటే, ఈయన నిజంగానే నన్ను ఇష్టపడుతున్నాడా, అందుకే ఇన్ని సంవత్సరాలు పెళ్ళి చేసుకోకుండా ఉన్నాడా అని ఆలోచిస్తూనే మళ్ళీ లేదు లేదు, నేనెందుకు అతని గురించి ఆలోచిస్తున్నాను, అతను పెళ్ళి చేసుకుంటే నాకు ఎందుకు, పెళ్ళి చేసుకోకపోతే నాకు ఎందుకు? అతిథి, అనవసరంగా వేరే వాళ్ళ గురించి ఆలోచించి అస్సలు టైం వేస్ట్ చేసుకోకు. నీ లైఫ్లో ఉండేది ఇద్దరే ఇద్దరు, ఒకటి ఆది, ఇంకొకరు బామ్మ, అంతే అని మనసులో అనుకుంటూ పిల్లలకి క్లాస్ చెప్పడం పూర్తి చేసి వాళ్ళకి హోంవర్క్ ఇచ్చి అప్పటికే క్లాస్ పీరియడ్ బెల్ అవ్వడంతో ఆ క్లాస్ నుంచి వేరే క్లాస్లోకి వెళ్ళింది. కానీ అతిథి మెదడు మనసు మాత్రం వద్దు అంటున్నా కూడా వరుణ్ మాటల చుట్టే తిరుగుతున్నాయి. అలా సాయంత్రం గడిచింది. సాయంత్రం ఆది స్కూల్ నుంచి ఇంటికి వచ్చి ఇంటి వాకిలిలో నిల్చొని వరుణ్ టెంట్ వంక చూశాడు. ఆ టెంట్ ఓపెన్ చేసి ఉండటంతో మెరుస్తున్న కళ్ళతో టెంట్ వంక చూస్తూ, I friend వాళ్ళు వచ్చేసి ఉంటారు, హోంవర్క్ చేసి ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాను, లేదంటే అమ్మ కోప్పడుతుంది అని జేజీ జేజీ నేను వచ్చేసా అని అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. అప్పటికి అతిథి ఇంటికి రాదు అని వాడికి తెలుసు. అందుకే దేవమ్మని పిలుస్తూ ఇంట్లోకి వెళ్ళాడు. కిచెన్లో కూరగాయలు సర్దుతున్న దేవమ్మకి ఆది గొంతు వినిపించగానే వెంటనే బయటికి వచ్చి ఆది వచ్చావా అని అంటూ వాడి దగ్గరికి వెళ్ళింది. అప్పుడే వాడు బ్యాగ్ తీసి సోఫాలో పెట్టి బ్యాగ్ పక్కన కూర్చున్నాడు. దేవమ్మ ఆది పక్కన కూర్చొని కాసేపు వాడితో స్కూల్ విషయాలు మాట్లాడి అతిథి వచ్చేలోపే వాడికి స్నానం చేయించి నైట్ సూట్ వేసి తను కిచెన్లోకి వెళ్ళి వంట చేయడం స్టార్ట్ చేసింది. ఒక గంట తర్వాత అతిథి స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది. అతిథి తన ఇంటి దగ్గరికి రాగానే ఎందుకో తనకు తెలియకుండానే తన చూపు వరుణ్ ఉంటున్న టెంట్ వైపుకు వెళ్ళింది. బయట ఎవ్వరూ లేకపోవడంతో ఛీ, నేనేంటి అటు వంక చూస్తున్నాను అని మళ్ళీ అనుకుని లోపలికి వెళ్ళింది. అప్పటికే ఆది హాల్లో కింద కూర్చుని గుడ్ బాయ్లా హోంవర్క్ చేస్తున్నాడు.
అతిథి లోపలికి వెళ్ళి, ఆది కన్నా హోంవర్క్ చేస్తున్నావా? నేను నీకు హోంవర్క్ చేయడంలో హెల్ప్ చేయనా అని అతిథి వాయిస్ వినిపించగానే ఆది తల ఎత్తి ముందు ఉన్న అతిథి వంక చూస్తూ అమ్మా వచ్చేసావా అని అనుకుంటూ పైకి లేచి పరుగున అతిథి దగ్గరికి వెళ్ళి అతిథి కాళ్ళని చుట్టుకున్నాడు. అతిథి చిన్నగా నవ్వుతూ కిందికి వంగి వాడిని ఎత్తుకొని వాడి బుగ్గపై ముద్దు పెట్టుకుని, ఆది how is your day అని అడగగానే ఆది ఈరోజు స్కూల్లో ఏం క్లాస్ చెప్పారో, తను తన ఫ్రెండుతో ఏ ఏ ఆటలు ఆడుకున్నాడో, మధ్యాహ్నం ఏం తిన్నాడు, ఇవి అన్నీ విషయాలు పూసగుచ్చినట్లు తల్లికి చెప్పాడు. ఆది వాళ్ళది కిండర్ గార్డెన్ స్కూల్ కావడంతో అక్కడ ఎక్కువ మంది పిల్లలు ఉండరు. సో కొంచెం ఫీ ఎక్కువగానే తీసుకొని పిల్లలకి స్కూల్ వాళ్ళే లంచ్ పెడతారు. అతిథి ఆదితో కాసేపు మాట్లాడి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి ఆదికి హోంవర్క్లో హెల్ప్ చేసి తను కూడా రేపు పిల్లలకి చెప్పే సిలబస్ ఒకసారి చూసుకొని అప్పటికే దేవమ్మ డిన్నర్ ప్రిపేర్ చేసి క్యారేజ్ కట్టి హాల్లోకి వచ్చి, ఆది ఇది వరుణ్ బాబుకి ఇచ్చిరాపో అని చెప్పడంతో అప్పటికే ఆది తన హోంవర్క్ కంప్లీట్ చేసుకుని అతిథి చెప్పిన రైమ్స్ని నేర్చుకుంటున్న ఆది దేవమ్మ పిలుపు వినగానే లేచి దేవమ్మ చేతిలో ఉన్న క్యారేజ్ తీసుకొని బయటికి వెళ్తుంటే కింద కూర్చున్న అతిథి ఆది బుక్స్ బ్యాగ్లో పెడుతూ, ఆది తొందరగా టిఫిన్ ఇచ్చిరా, మనం డిన్నర్ చేయాలి అని చెప్పడంతో ఆది వెనక్కి తిరిగి ఒక 10 మినిట్స్లో వస్తాను అమ్మా అని చెప్పి ఫాస్ట్గా బయటికి వెళ్ళాడు. అతిథి ఈసారి వాడిని ఆపాలి అని అనుకోలేదు. ఎందుకంటే అతిథికి కూడా తెలుసు వరుణ్తో కాసేపు మాట్లాడకపోతే ఆది మొహం డల్గా పెడతాడు అని. కానీ అతిథికి ఒకటే భయంగా ఉంది, వరుణ్ ఇక్కడి నుంచి వెళ్తే ఆది ఎంత బాధపడతాడో ఏంటో. అలా జరగకూడదు అంటే ఇప్పటి నుంచే కొంచెం కోపంగా ఆదిని అతనికి దూరం చెయ్యాలి అని అనుకుని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది అతిథి. మరోవైపు టెంట్ లోపలికి వెళ్ళిన ఆది మొహం నల్లగా మారిపోయింది. ఎందుకు అంటే అక్కడ వరుణ్ లేడు. కేవలం రాహుల్ మాత్రమే పరుపులో కూర్చొని ఏదో బుక్ చదువుతూ ఉన్నాడు. అది చూడగానే ఆది మొహం డల్గా మారింది. రాహుల్ టెంట్ లోపలికి వచ్చిన ఆదిని చూస్తూ, రేయ్ బుడంకాయ్, ఇలా రా, నీకోసమే చూస్తున్నా అని అంటూ ఆదిని పిలవడంతో టిఫిన్ బాక్స్ని తీసుకొని రాహుల్ దగ్గరికి వెళ్ళి రాహుల్కి టిఫిన్ ఇచ్చి రాహుల్ ముందర కూర్చున్నాడు. రాహుల్ వాడు ఇచ్చిన క్యారేజ్ పక్కన పెట్టి, రేయ్ కూల్ డ్రింక్ తాగుతావా అని అడిగాడు. పక్కనే ఉన్న ఒక చిన్న కూల్ డ్రింక్ బాటిల్ని ఆదికి చూపిస్తూ. ఆది ఆ కూల్ డ్రింక్ బాటిల్ని అదో రకంగా చూస్తూ, నాకు వద్దు, కానీ రాహు ఫ్రెండ్ ఎక్కడ కనిపించడం లేదు, కార్ కూడా బయట లేదు, కొంప తీసి ఫ్రెండ్ నన్ను వదిలేసి తన ఇంటికి వెళ్ళిపోయాడా అని ఏడుపు గొంతుతో అడిగాడు. అప్పటికే వాడు వరుణ్ణి చాలా మిస్ అవుతున్నాడు. మార్నింగ్ నుంచి వరుణ్ణి చూడలేదు. ఇప్పుడు ఎంతో ఆశగా కాసేపు వరుణ్తో టైం స్పెండ్ చేద్దాము అని వస్తే వరుణ్ లేడు. అందుకే వాడికి బాధగా ఉంది. రాహుల్ వాడిపోయిన ఆది మొహం చూస్తూ, రేయ్ పిల్లబచ్చా, వరుణ్ ఎక్కడికి పోలేదు, ఈ ఊరిలోనే ఉన్నాడు. రోడ్డు కడుతుంటే అక్కడ పనిచేస్తున్న అతనికి గాయం అవ్వడంతో అతడిని కార్లో మీ ఫ్రెండు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు. ఇంకా సేపట్లో వస్తాడు అట అని చెప్తూ cool drink bottle cap open చేసి తాగడం మొదలుపెట్టాడు రాహుల్. రాహుల్ చెప్పింది వినగానే ఆది చిన్న మనసు హ్యాపీగా ఫీల్ అయ్యింది. హో అవునా, మరి పాపం ఆ గాయమైన అంకుల్కి ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు ఆది.
రాహుల్ మరో చేతితో ఆది బుగ్గని పట్టుకుని లాగుతూ బానే ఉన్నాడురా అని రాహుల్ చెప్పగానే ఆది రాహుల్ వంక చూస్తూ, రాహు నువ్వు నిజంగానే సైకో డాక్టర్వేనా అని అడిగాడు. ఆదిత్య తన బుగ్గపై చెయ్యి పెట్టుకుని రాహుల్ వంక చూస్తూ. రాహుల్ వాడి మాటలు విని, రేయ్ అది సైకో కాదురా, సైకాలజిస్ట్ అని పూర్తిగా అను. ఎవరైనా నీ మాటలు వింటే అస్సలు బాగోదు, నన్ను చితక్కొడతారురా అని రాహుల్ గుర్రుగా ఆదిత్య వంక చూస్తూ అన్నాడు. ఆదిత్య రాహుల్ మొహం చూస్తూ, సరే ఇప్పుడు ఏంటి, నేను సైకో అనకూడదు అంతేగా అని అన్నాడు. రాహుల్ కూల్ డ్రింక్ సిప్ చేస్తూ, అవును నన్ను రాహు అన్నా పర్వాలేదురా, కానీ సైకో అని మాత్రం అనకు. ఒకవేళ నీకు పిలవాలి అనిపిస్తే సైకాలజిస్ట్ రాహు అని పిలువు అని రాహుల్ అంటుంటే, ఏంటి సైకో జస్ట్ అని పిలవాలా? హో, ఆ పేరు చాలా పెద్దగా ఉంది, సైకో రాహు చాలా బాగుంది, నాకు అలానే నచ్చింది, నేను అలానే పిలుస్తాను అని కరాఖండిగా చెప్పాడు ఆదిత్య. ఆదిత్య అలా అనడంతో, రేయ్ నీకు సైకాలజిస్ట్ అనడం రాక నన్ను సైకో అని పిలుస్తున్నావా? మళ్ళీ నాకు అలా పిలవడం ఇష్టం లేదు అని కవరింగ్ ఒకటి. నీకు దండం పెడతానురా బుల్లి రాక్షసుడా, నన్ను సైకో అని మాత్రం అనకు, జస్ట్ రాహు అని పిలువు సరిపోతుంది. కావాలి అంటే నీకు చాక్లెట్స్ కొని ఇస్తాను అన్నాడు రాహుల్. ఆదిత్య వాడి బుగ్గపై వాడి చిట్టి వేలుని కొట్టుకుంటూ బాగా ఆలోచించి వాడి చిన్న బుర్రకు ఏదో ఆలోచన తట్టడంతో, సరే నిన్ను సైకో రాహు అని పిలవకూడదు అంటే నేను చెప్పిన పని చేశావు అనుకో, అప్పుడు నువ్వు ఎలా పిలవమని చెప్తే అలానే పిలుస్తాను. అంతేకాదు నేనే నీకు రిటర్న్గా నువ్వు తాగుతున్నావు చూడు కూల్ డ్రింక్, దాన్ని కొనిస్తాను.
ఏమంటావ్, డీల్ ఓకేనా అని వాడి చేతిని ముడిచి వాడి చిట్టి బొటన వేలిని చూపిస్తూ కనుబొమ్మలు ఎగరేస్తూ అన్నాడు. రాహుల్ ఆదిత్య వంక కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, రేయ్ ఏంట్రా నాకే లంచం ఇస్తాను అంటున్నావా? అంతేకాకుండా నన్ను నాకు నచ్చినట్టు పిలుస్తాను అంటున్నావు. ఏంట్రోయ్ ఏదో పెద్ద ప్లాన్ వేసినట్టు ఉన్నావు కదా అని రాహుల్ అనగానే ఆదిత్య తల అడ్డంగా ఊపుతూ, పెద్ద ప్లాన్ కాదు సైకో రాహు, చిన్న ప్లానే, కానీ అది నా వల్ల కాదు, ఎందుకంటే నేను చిన్న పిల్లాడిని కదా అని అన్నాడు. ఆదిత్య వాడి కళ్ళని టపటప కొడుతూ. వాడు అలా అనగానే రాహుల్ వెటకారంగా నవ్వి, అబచా నిన్ను ఎవడురా చిన్న పిల్లాడు అన్నది? చూడడానికి బుల్లి ఏనుగు పిల్లలా ఉంటావు కానీ నీ మాటలు మాత్రం నీ వయసుకు తగ్గట్టు అస్సలు మాట్లాడవు అని రాహుల్ తన చేతి వేలితో ఆదిత్య నుదిటిపై పొడుస్తూ అనగానే ఆదిత్య మొహం ముడుచుకొని, ఇప్పుడేంటి నేను చెప్పిన పని చేస్తావా లేదా? లేదంటే చెప్పు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని పైకి లేస్తూ ఉంటే రాహుల్ వాడి చెయ్యి పట్టుకొని వాడు లేవకుండా ఆపి, సరే సరేరా, ముందు నేనేం చెయ్యాలో చెప్పు, అది విన్నాక నేను ఆ పని చెయ్యాలా లేదా అని ఆలోచించి చెప్తాను అని అంటూ ఉండగానే ఆదిత్య రాహుల్ వంక చూస్తూ, ఏం లేదు సైకో రాహు, ఫ్రెండ్కి మా అమ్మకి పెళ్ళి చెయ్యాలి, సింపుల్ అని వాడు అనగానే అప్పుడే రాహుల్ కూల్ డ్రింక్ని సిప్ చేస్తున్న వాడు కాస్త ఆది మాటలు వినగానే ఒక్కసారి రాహుల్కి పొరబోయి దగ్గడం స్టార్ట్ చేశాడు. అప్పుడే ఆది నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని గొంతు వినిపించగానే ఆదిత్య తల తిప్పి టెంట్ ఎంట్రన్స్ వైపు చూసి అక్కడున్న వ్యక్తిని చూడగానే భయంగా పక్కనే ఉన్న రాహుల్ చేతిని పట్టుకున్నాడు.
ఇంతకీ వచ్చింది ఎవరు అంటారు? అందరికీ నమస్కారం. ఈ స్టోరీ మీకు నచ్చితే వీడియోని ఒక చిన్న లైక్ చేసి అలాగే ఒక బుజ్జి కామెంట్ పెట్టి మన వీడియోని హైప్ చేయండి. ప్రోమో అప్లోడ్ చేయడం లేదు, డైరెక్ట్ వీడియోనే అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియో వచ్చినప్పుడు మీకు తెలియాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కొంచెం కష్టపడి ఈ వీడియోని చేస్తున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. చివరి వరకు ఈ స్టోరీని విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాము. టాటా!